శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ఎనభై మూడవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో ధర్మరాజు విదురుడితో సంప్రదించడం జరుగుతుంది. జూదమాడటం మీద నీ అభిప్రాయం ఏంటి మహానుభావ అని చెప్పి విదురుడిని అడగడం, ఆ తర్వాత తన యొక్క నియమాలు కూడా చెప్పాడు ఈ అధ్యాయంలో, ఎనభై మూడో అధ్యాయం. నాకు జూదమాడటం ససేమిరా ఇష్టం లేదు, కానీ ఒకే ఒక్క ఒప్పందం మీద, ఒకే ఒక్క నియమం మీద వస్తున్నాను. ఏమిటి అంటే పెద్దవాళ్ళ మీద గౌరవంతో. అక్కడ పిలిచింది ఎవరయ్యా అంటే ధృతరాష్ట్రుడు, మా పెదనాన్నగారు, స్వయంగా నాకు తండ్రితో సమానం, పూజనీయుడు, కాబట్టి నేను వస్తున్నాను అని చెప్పి జూదమాడటం నాకు సరదా కాదు. పైగా ధర్మరాజు ఏం పిలవలా, పైగా ధర్మరాజు ఎప్పుడు శకునితోనూ ఆడలేదు. అంతేకాకుండా అక్కడ ఎవరెవరు ఉన్నారో, జూదరులు ఎవరెవరు ఉన్నారో కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తెలుసుకుని ఆ మర్నాడు విదురుడితో పాటుగా, సోదరులతో పాటుగా, ద్రౌపదితో పాటుగా, సైనికులతో పాటుగా హస్తినాపురానికి బయలుదేరటం జరుగుతుంది. ఆ బయలుదేరుతున్నప్పుడు ఆయన యొక్క ప్రయాణం ఎలా సాగింది, ఏ విధంగా ఎంత చక్కగా సంభ సంభారాలు, సైనికులు ఎలా ముందు వెళ్ళారు, అలాగే ఆయనకి ఇరుపక్కల ఎవరెవరు ఉన్నారు, సోదరులు నలుగురు ఎక్కడ ఉన్నారు అనేటువంటివన్నీ కూడా వివరాలు, ప్రయాణ వివరాలు తర్వాత ఈరోజు చెప్పుకోబోయే శ్లోకాలు మనం ప్రస్తావించుకుంటాం. హస్తినాపురానికి చేరుకున్న తర్వాత సభలో, ఆ ద్యూత సభలో ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎలా మాట్లాడారు అనేవి ఈ అధ్యాయం చివరిలో ప్రస్తావించడం జరిగింది. ముందుగా భగవత్స్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం ఎనభై మూడవ అధ్యాయం. దీంట్లో ఈ అధ్యాయంలో మనం అంతకుముందు పదహారు శ్లోకాల వరకు చెప్పుకున్నాం. అక్కడ ఎవరెవరు ఆహ్వానించబడ్డారు జూదరులు అనేటువంటి వివరాలు తెలుసుకున్నాడు. శ్రీ వైశంపాయన ఉవాచ ఏవముక్త్వా విదురం, విదురుడు చెప్పవలసినటువంటి ధృతరాష్ట్రుని యొక్క సందేశాన్ని అంతా వివరించాడు ధర్మరాజు.
అంతా అయిన తర్వాత ఏవముక్త్వా విదురం ధర్మరాజ ప్రాయాత్రికం సర్వమాజ్ఞాప్యతూర్ణం ప్రాయాచ్వోభూతే సగణః సానుయాత్రః సహస్త్రీభిర్ద్రౌపదాం ఆదికృత్వా. విదురుడు ఆ విధంగా పలకంగానే ధర్మరాజు తన యొక్క ప్రయాణాన్ని సిద్ధం చేసేస్తున్నాడు. ఎప్పుడు? ప్రాయాత్శ్వోభూతే అంటే రేపు తెల్లవారుజామునే, రేపు ఉదయం ఉషఃకాలంలో బయలుదేరుతున్నాము అని చెప్పి సర్వమాజ్ఞాప్య అందరినీ అన్ని రకాలుగా ఆజ్ఞాపనలు ఏవైతే ఇవ్వాలో సంకేతాలు ఆ ఆదేశాలన్నీ ఇచ్చాడు. ఎవరితో పాటుగా బయలుదేరుతున్నట్టుగా? సగణ, తన గణంతో పాటుగా సహస్త్రీభి ద్రౌపద ఆది, ద్రౌపది మొదలైనటువంటి స్త్రీ గణము, అలాగే తన యొక్క సైనిక గణము మొదలైనటువంటి వాళ్ళతో పాటుగా సా ఆనుయాత్ర సానుయాత్ర హస్తినాపుర యాత్ర జరగడం ప్రారంభించింది. పెదనాన్నగారు ఆజ్ఞాపించారు, విదురుడు వచ్చాడు కాబట్టి మనం వెంటనే బయలుదేరాలి. ఇది ఎందుకంటే ఇక ఏది జరిగినా ఇక దైవం మీద భారమే, ఇష్టం లేకుండా వెళ్తున్నాడు. అక్కడ జరుగుతున్నది ఏమిటి అనేటువంటిది విదురుడు స్వయంగా చెప్పేశాడు. జూదమాట జూదమాటకి పిలుస్తున్నాడయ్యా అని కూడా చెప్పేశాడు. అటువంటి ఇష్టం లేని దానికి ఇక దైవం మీద భారం వేసి బయలుదేరుతున్నాడు. ఎందుకంటే దైవం హి ప్రజ్ఞాం ముష్ణాతి చక్షుస్తేజ ఇవాపతత్ ధాతుశ్చ వశమన్యేతి పాశైరివ నరస్థితః. దైవం హి ప్రజ్ఞాం ముష్ణాతి చక్షుస్తేజ ఇవాపతత్. మనం సూర్యుని యొక్క తేజస్సును ఒక్కసారి చూసిన తర్వాత, ఆ చూసిన తర్వాత మళ్ళీ వెంటనే అంటే మిట్ట మధ్యాహ్నం పూట ఆ సూర్యుడిని ఒక్కసారిగా చూసి ఆ తేజస్సు చూసిన తర్వాత వెంటనే పక్కన ఉన్నటువంటి మరొక వస్తువును చూడగలమా వెంటనే? అంటే ఏం జరిగింది? ఆ సూర్యుని యొక్క తేజస్సు మన యొక్క నేత్రముల యొక్క శక్తిని హరించేసాయి, మన యొక్క శక్తిని హరించేసాయి. ఎలా అయితే మన యొక్క శక్తిని హరించేస్తాయో ఆ సూర్యుని యొక్క తేజస్సు, అలా దైవం అనేటువంటిది ఎప్పుడు కూడా ఏం చేస్తుందయ్యా అంటే తన యొక్క బుద్ధిని, అంటే మానవులు ఎప్పుడైతే మోహవశులైపోతారో ఆ మోహవశమయ్యే సమయంలో వారి యొక్క బుద్ధి యొక్క తెలివితేటల్ని వీటిని హరించేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ వశం ఉండదు, అంత దైవవశం అయిపోతూ ఉంటుంది. అంటే ఏది చేసినా ఇక దైవంతోనే. అట్లా అత్యుజ్వలమైనటువంటి ఆ దివ్యమైనటువంటి సూర్యకాంతి ఎలా అయితే కనిపించిన తర్వాత మన కన్నుల యొక్క జ్యోతి ప్రకాశత్వము దాని యొక్క శక్తి ఎలా అయితే హరించేస్తుందో అట్లా దైవం కూడా మనుషుని యొక్క బుద్ధిని హరించేస్తుందని చెప్పి అనుకుంటున్నాడు. అంటే దైవం ఏది చేసినా దైవమే. కాబట్టి ప్రయాణం బయలుదేరదాం, అక్కడ ఏం జరుగుతుందో అది జరుగుతుంది.
మనుష్యుడు ఎప్పుడు కూడా దైవం చేత అలా ప్రేరేపించబడుతూ ఉంటాడు. అలా ప్రేరేపించబడినప్పుడు ఏం జరుగుతుంది? మనం మన యొక్క విజ్ఞానాన్ని, గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి వివేకాన్ని ఉపయోగించి, విజ్ఞాన వివేకాలు రెండు ఉపయోగించుకుని నిశ్చయాలు చేసుకుంటూ ఉండాలి. అటు మాయ వైపు వెళ్ళిపోకుండా, భగవంతుడు మోహ మోహపరుస్తాడు, మాయ చేస్తాడు. ఆ మాయ వైపు పడకుండా ఉండాలి, మోహవశుడు అవ్వకుండా ఉండాలి. దైవం చేత ప్రేరితుడైపోయి, అలా ప్రేరితుడైపోయినటువంటి మనిషి ఏం చేస్తాడంటే ఆ రథానికి పగ్గాలు గట్టిగా పట్టుకుని రథాన్ని ఎలా అయితే అశ్వాలను ఎటుపై ఎటు పడితే అటు వెళ్లకుండా నిగ్రహించుకోవాలో అలా మనిషి అనేటువంటి వాడు తన ఇంద్రియాల్ని బుద్ధిని నిగ్రహించుకుంటూ ఉండాలి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అది కాబట్టి ఇత్యుక్త్వా ప్రయయౌ రాజా సహ క్షత్ర యుధిష్ఠిరః అమృష్యమాణస్తస్యాధ సమాహ్వానమరిందమః. సమాహ్వానం, ఆ ధృతరాష్ట్రుడి యొక్క ఆహ్వానాన్ని అందుకుని ఇష్టం లేకపోయినా కూడా ప్రయయౌ రాజా సహ క్షత్ర యుధిష్ఠిర. క్షత్ర అంటే యుధిష్ విదురుడు అని, వచ్చినటువంటి విదురుడికి క్షత్ర అని పేరు. ఇక్కడ యుధిష్ఠిరుడు వచ్చినటువంటి ఆ విదురుడితో పాటుగా తన సోదరులతో పాటుగా చక్కగా ప్రయయౌ తెల్లవారుజామునే బయలుదేరాడు. ఆ దుర్యోధను ధర్మరాజు యొక్క ఆజ్ఞానుసారంగా ముందు రోజు రాత్రి చక్కగా అన్ని సదుపాయాలు చేయబడ్డాయి. రథసారథి రథాన్ని సిద్ధం చేశాడు. బాహ్లీకేన రథం యత్తమాస్థాయ పరవీరః పరిచ్ఛన్నో యయౌ పార్థో భ్రాతృభిః సహ పాండవః. బాహ్లీకుడు అనేటువంటి పేరు మహారాజు పేరు అసలైతే. ఇక్కడ రథసారథి, ధర్మరాజు యొక్క రథసారథి పేరు బాహ్లీకుడు. బాహ్లీకుడు అనే పేరు కలిగినటువంటి ఆ రథసారథి తెచ్చినటువంటి ఏ రథమైతే ఉందో ఆ రథంలో కూర్చున్నాడు. ఆ కూర్చుని చక్కగా తన సంపదలతో పాటుగా, సైన్యంతో పాటుగా, సోదరులతో పాటుగా హస్తినాపురానికి బయలుదేరుతున్నాడు. ఎవరిని ఉంచుకుని అంటే ముందు బ్రాహ్మణులు ఉంచుకున్నాడు. యయో బ్రహ్మపురస్సరః అన్నారు. బ్రహ్మపురస్సర అంటే ముందు బ్రాహ్మణోత్తముల్ని ముందు పెట్టుకున్నాడు. అది ఆచారం. ముందు బ్రాహ్మణోత్తముల్ని పెట్టుకుంటే మామూలుగా ఎక్కడైనా దైవ కార్యాలు చూడండి, ముందు నీరు గాని అగ్ని గాని ఈ రెండింటిని పెట్టుకుని దివిటీలు పట్టుకుని వెళ్తూ ఉంటారు. నీరు పవిత్రం, అగ్ని పవిత్రం. ఆ తర్వాత దేవుడు ఊరేగింపులు అలా వస్తూ ఉంటాయి. అలాగే మహారాజులు ఎప్పుడు కూడా ఏ కార్యం చేసినా కూడా క్షత్రియులు ఎప్పుడు కూడా బ్రాహ్మణోత్తమాన్ని ముందు పెట్టుకుంటారు. అగ్ని లాంటి వాడు పవిత్రం అంటే కార్యంలో ఉండేటువంటి దోషాన్ని తొలగిస్తూ ఉంటారు, ప్రయాణం సుగమం అవుతూ ఉంటుంది. అది అందువల్ల బ్రాహ్మణుతో పాటుగా వెళ్ళటం అనేది మంచిది ఎప్పుడు కూడా. రాజశ్రియా దీప్యమానో యయౌ బ్రహ్మపురస్సరః, బ్రాహ్మణోత్తములను ముందు పెట్టుకుని సోదరులతో పాటు బయలుదేరుతున్నాడు. సంధిదేశ తతః ప్రేష్యానాగతాన్ నగరం ప్రతి తతస్తే నృపశార్దూల చక్రుర్వై నృపశాసనం. నృపశాసనం చక్రు, నృపశాసనం అంటే మహారాజు యొక్క శాసనం ఏదైతే ఉందో ఆ శాసనాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి వాళ్ళు. అంటే విదురుడితో పాటు ఆ హస్తినాపురానికి వెళ్ళటానికి, ఆ ప్రయాణానికి సిద్ధం చేయడానికి ఏవైతే ఆదేశించాడో అవన్నీ కూడా మొట్టమొదట ముందే సేనలు చేసే నిన్న రాత్రి ఆజ్ఞాపించేశాడు ధర్మరాజు. ఆ సైనికులు కొంతమంది ఈ మహారాజు వెళ్ళటానికంటే ముందే ఒక రెండు మూడు గంటల ముందే ప్రయాణం అయిపోతారు సైనికులు. ఫస్ట్ బెటాలియన్ ముందు వెళ్ళిపోతుంది. ఆ సోల్జర్స్ సేవకులు ముందు వెళ్ళిపోయి మహారాజు వస్తున్నటువంటి మార్గం అంతా సరిగ్గా క్షుణ్ణంగా ఉందా లేదా అనేటువంటింతా పరిశీలించుకుంటూ ఓ బెటాలియన్ వెళ్ళిపోతుంది. బ్లాక్ కమాండోస్ అన్నారు. వాళ్ళంతా మార్గాన్ని చూస్తారు, అక్కడికి చేరుకుంటారు. మహారాజు గారికి ఏ ఇబ్బంది కలగకుండా ఆ వస్తువులన్నీ వాళ్ళు చూసేస్తారు. అట్లా ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది అక్కడ. ఆ తర్వాత బ్రాహ్మణులు చక్కగా స్వస్తి వాచనాలు పలుకుతూ ఉంటే చక్కటి సామగ్రులతో సామాన్లతో పాటుగా ఏవైతే అవసరమవుతూ ఉంటాయో అక్కడికి ప్రయాణం మధ్యలో కావాల్సినవి, ప్రయాణం తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కావాల్సిన సామగ్రులతో పాటుగా, అంతేకాకుండా గురువైనటువంటి ద్రోణాచార్యుడు, ధౌమ్యుల వారు, పురోహితుడు ధౌమ్యులు మొదలైనటువంటి వాళ్ళతో పాటుగా ఆ యాత్ర సఫలమవటానికి బ్రాహ్మణులు అనేకమైనటువంటి దానాలు ఏవైతే దానాలు చేయాలో బ్రాహ్మణాలకి బ్రాహ్మణులకి అవన్నీ దానాలు చేసి బయలుదేరుతున్నారు. తతో రాజా మహాతేజ సంయమ్య సపరిచ్ఛదం బ్రాహ్మణై స్వస్తి వాచ్యాధ ప్రయయౌ మందిరాద్ బహిః. బ్రాహ్మణులు స్వస్తి వాచనాలు పలికిన తర్వాత పొద్దున్నే వేదమంత్రాలు, వేద మంత్రోచ్చరణలు, ఆ వస్తున్నప్పుడు చదవాల్సినటువంటి స్వస్తి వాచనాలు అవన్నీ చదివిన తర్వాత మందిరము నుంచి బయటికి బయలుదేరాడు ధర్మరాజు. బ్రాహ్మణేభ్యో ధనం దత్వా, బ్రాహ్మణులకి ఇవ్వవలసినటువంటి దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దానం ఇచ్చి గత్యర్థం స యథావిధి, శాస్త్రబద్ధంగా ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు, మహాకార్యాలకు వెళ్ళేటప్పుడు చేయవలసినటువంటివన్నీ సంకల్పించాడు. అన్యేభ్య సతు దత్వా చ గంతుమేవోపచక్రమే, బ్రాహ్మణులకి దానం చేశాడు. అన్యేభ్య ఇంకొంతమంది ఎవరికైనా సేవకులకు కానీ సహాయం చేసినటువంటి వాళ్ళకి కానీ ఇవ్వవలసిన దానాలు కూడా చేసి అప్పుడు గంతుం ఏవో ఉపచక్రమే, గంతుమేవో ఉపచక్రమే, అప్పుడే వెళ్ళటానికి బయలుదేరాడు. సర్వలక్షణ సంపన్నం రాజహంస పరిచ్ఛదం సమారుహ్య మహారాజు గజేంద్రం షష్ఠిహాయనం. అంతఃపురం నుంచి అశ్వశాల గజశాల వరకు కూడా ముందు ఒక రథం మీద వస్తారు. అది పైన చెప్పాము, బృహద్రథుడు బాహ్లీకుడు అనేటువంటి రథసారథి తెచ్చినటువంటి రథం ఎక్కి అంతఃపుర భవనం బయట నుంచి గజశాల వరకు బయట వరకు కూడా ముందు రథంలో వస్తారు. ఆ తర్వాత ఈయన ఏం చేశారట అంటే బ్రహ్మాండమైనటువంటి ఏనుగుని ఎక్కారట. సర్వలక్షణ సంపన్నమైనటువంటి మంచి రాజహంస పరిచ్ఛదం, మహారాజులు కూర్చుని ఊరేగేట ఊరేగటానికి వీలుగా అనువుగా ఉండేటువంటి మంచి ఎత్తైనదో రెండంతస్తుల్లాగా ఎత్తుంది. అటువంటి ఒక మహా గజేంద్రాన్ని అధిరోహించి బయలుదేరుతున్నట. తమ ఆరుహ్య, ఆరుహ్య అంటే ఎక్కడం, ఆ గజేంద్రుణ్ణి అధిరోహించి ధర్మరాజు ప్రయాణమయ్యాడు. ఆ గజేంద్రుడి యొక్క విశేషం ఏమిటంటే షష్ఠిహాయనం, అరవై సంవత్సరాల ప్రాయం ఉన్నటువంటి గజేంద్ర అంట. అది అరవై ఏళ్ల ప్రాయం, మంచి ఐరావతం అన్నట్టుగా ఉంటుందండి. అట్లాంటి ఏనుగునెక్కి బయలుదేరుతున్నాడు. దాని మీద చక్కగా మంది మార్బలం, ఈ మహారాజు అట్టహాసంగా ఊరేగింపుగా బయలుదేరుతుంటే అలంకారాలు, అది కూడా చక్కగా అన్ని అలంకారాలు చేయబడినటువంటి ఏనుగు. మహారాజు ఇంకా సర్వాంగ సుందరంగా ఉన్నాడు. హార హార ఉండాలి. హార కిరీటి హేమాభ సర్వాభరణ భూషిత రాజ రాజన్ పార్థో వై పరయాన్ నృపశోభయ. పరయాన్ నృపశోభయ. అరవై సంవత్సరాల ఏనుగునికి ఆ బయలుదేరుతుంటే బ్రహ్మాండంగా ఆ ఏనుగుపై కూర్చుని సువర్ణమైనటువంటి రత్నాలంకారాల చేత శోభిల్లుతూ ఉన్నాడు మహారాజు. ఓ పక్కన మావటి వాడే ఉన్న గజాన్ని కూడా చక్కగా అలంకారం చేశాడు. ఆ అలంకరించుకుని మావటి వాడు తెచ్చాడు. దాని మీద యుధిష్ఠిరుడు ఎక్కాడు. దాని మీద కూర్చుని బంగారు రత్నాలతో అలంకరించబడి ఉన్నటువంటి అనేక ఆభరణాలతో సువర్ణమైనటువంటి వేదిక, ఆ ఏనుగు పైన కూడా మంచి వేదిక ఉంటుంది ఆ వీరుడు కూర్చోడానికి, అది కూడా సువర్ణమయమైనటువంటి వేదిక. దాంట్లో అక్కడ కూర్చుని అగ్నిదేవుడు మంచి కృతాహుతుల చేత జ్వలిస్తూ ఎలా అయితే ప్రకాశిస్తూ ఉంటాడో, తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాడో, అట్లా ధర్మరాజు కూడా అద్భుతమైనటువంటి బంగారు కాంతులతో ప్రకాశిస్తూ ఉన్నట్ట. రాజన్ పార్థో వై పరయాన్ నృపశోభయ, చక్కటి శోభతో ప్రకాశిస్తూ ఉన్నాడు. రుక్మవేదిగత ప్రాజ్యో జ్వలన్నివ హుతాశన. హుతాశన అంటే అగ్నిదేవుడు, జ్వలిస్తున్నటువంటి అగ్నిదేవుడు, పొగతో ఉన్నటువంటి అగ్నిదేవుడు కాదు, మంచి జ్వలంతో కలకల్లాడిపోతూ ఉన్నటువంటి పావకుడు అగ్నిదేవుడు ఏ విధంగా అయితే ప్రకాశిస్తూ ఉంటాడో, రుక్మ వేదిగత, వేది అంటే వేదిక, ఆ ఏనుగు పైన పెట్టబడినటువంటి బంగారుమయమైనటువంటి వేదిక, ఆ ఆసనం, ధర్మరాజు కూర్చునేటువంటి ఆసనం, దాని మీద ధర్మరాజు ఇలా అగ్నిదేవుల్లా ప్రకాశిస్తున్నాడయ్యా. తతో జగామ రాజాస ప్రహృష్ట నరవాహన. ఆ విధంగా మహారాజు ఆనందంగా ఆ ఐరావతం మీద, ఆ ఏనుగు మీద అలా అలా ప్రయాణం అవుతూ ఉంటే చూడ చక్కగా ఉంది. రథఘోషేణ మహతా పూరయన్ వై నభస్థలం సంస్తూయమానస్తుతిభిః సూతమాగధ బంధిభిః. సూతమాగధ బందిభిః సంస్తూయమాన స్తుతిభిః, మహారాజు అట్లా వెళ్తూ ఉంటే రథఘోషేణ, ఆ ఏనుగు ముందు ఇంకా రథాలు, వెనకాల అశ్వాలు, ఒకటి తర్వాత ఒకట్లు సైనికులు, వీళ్ళతో పాటుగా ఈ వెళ్తున్నటువంటిది ఆ పక్కన వందిమాగదులు మొదలైనటువంటి వాళ్ళు స్తోత్రాలు చేస్తూ ఉంటారు, మహారాజుని స్తుతిస్తూ ఉంటారు. పరివారం ఏదైతే ఉంటుందో ఈ వాహనాలు, వాహనాలతో పాటు కొంతమంది పరివారము చక్కగా జయ జయ ధ్వానాలు, హర్షధ్వానాల మధ్య స్తుతి పాఠకుల యొక్క గుణగానాలు, మహారాజు యొక్క గుణాలని కీర్తిస్తూ ఉంటారు వాళ్ళు. అవన్నీ ఎట్లా ఉందంటే ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్టుగా ఉంటూ మధ్యలో సూర్యుడి వలె ప్రకాశిస్తున్నాడయ్యా. మహాసైన్యేన సహితో యథా ఆదిత్య సర్వ రశ్మిభిహి అన్నారు అక్కడ. యథా ఆదిత్య సూర్యుడి వలె, సూర్యుడు ఎలా అయితే తన యొక్క సర్వరశ్మిభిహి తన యొక్క కిరణాలతో ప్రకాశిస్తూ ఉంటాడో అట్లా ధర్మరాజు తన యొక్క మహాసైన్యంతో ప్రకాశిస్తూ ఉన్నట్ట, సూర్యుడి వలె వెలుగొందుతున్నట్ట. పాండురేణ ఆతపత్రేణ ద్రియమాణ ద్రియమాణేన మూర్ధని. ఆతపత్రేణ, ఆతపత్రం అంటే వెనకాల రాజలాంఛనాలు కొన్ని ఉంటాయి, ఛత్రచామరాదులు. అటువంటి ఛత్రము తెల్లనైనటువంటి పాండురేణ తెల్లటి ఛత్రం ఒకటి వెనకాల పట్టుకుని ఉన్నారు ధర్మరాజు. అట్లా ఛత్రం కింద ఈయన సూర్యుడిలా ప్రకాశిస్తున్నాడు. బభౌ యుధిష్ఠిరో రాజా పౌర్ణమాస్యామి బోడురాట్. ఓ పక్కన సూర్యుడిలాగా అంటున్నారు, ఇంకో పక్కన ఏమన్నా మహారాజు పౌర్ణమి రాళ్ళు పౌర్ణమి రోజు వెలుగుతున్నట్టు వెలుగొందేటువంటి ప్రకాశించేటువంటి ఉడురాట్. ఉడురాట్ అనే పదానికి అర్థం చంద్రుడు అని అర్థం. పౌర్ణమి రోజు ప్రకాశించే నిండు చంద్రుడిలా ప్రకాశిస్తున్నాడు ఓ పక్కన, సూర్యకాంతితో వెలుగొందుతున్నాడు ఓ పక్కన, అగ్ని ప్రకాశమైన జ్వలించేటువంటి అగ్నిలాగా ప్రకాశిస్తున్నాడు మరో పక్కన. అంటే సూర్య చంద్రాగ్నుల యొక్క తేజస్సు ఏదైతే ఉందో అది సమ్మిశ్రితమైనటువంటి తేజస్సు ధర్మరాజుదయ్యా అని చెప్పి అంతరార్థం. కవులు ఈ విధంగా వర్ణిస్తూ ఉంటారు మహారాజుని. ఆ పక్కన ఛత్రం పట్టుకున్నారు, ఇంకో పక్కన చామరలతో వింజామరలతో వీస్తున్నారు. చామరైర్ హేమదండైశ్చ ధూయమానః సమంతతః. చక్కగా సమంతతః చుట్టూతా ఉండి చామరములతో చక్కగా దండములు పట్టుకుని చామరములు వింజామరలు మొదలైనటువంటివన్నీ పెట్టుకుని, మనకి మందిరాలలో కూడా పూజా వాటిల్లో కూడా మనకి చామరం ఉంటుంది, తెల్లగా తెల్లటి వెంట్రుకలు, చమరీ మృగము యొక్క తోక వెంట్రుకలు, అవి దేవతా లాంఛనమైనటువంటివన్నీ కూడా వాటితో వ్యజనంలాగా వీస్తున్నారు మహారాజు, ఎక్కడ ప్రయాణ బడలిక శ్రమ కలగకుండా. అలాగే జయాశిష ప్రహృష్టానాం నరాణాం పథి పాండవ ప్రత్యగృహ్ణాత్ యథాన్యాయం యథా ఆవద్ భరతర్షభ. జయాశిష ప్రహృష్టానాం నరాణాం పథి, పథి అంటే ఆ వెళ్ళేటువంటి మార్గంలో, మహారాజు గారు వెళ్ళేటువంటి ఆ మార్గంలో చక్కగా జయ జయ ధ్వానాలు, శుభ ఆశీర్వాదాలు, చక్కగా బ్రాహ్మణులు పక్కన ఆశీర్వాదాలు, పౌరులు మొదలైనటువంటి వాళ్ళందరూ జయఘోష చేస్తూ జయ జయ ధ్వానాలు పలుకుతున్నారు.
ఈ వీళ్ళందరి జయ జయఘోష మధ్యలోను అటు పక్కన బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదాల మధ్యలో ధర్మరాజు ఎలా ఉన్నాడంటే వినయశీలుడై తల వంచి అలా వినయంతో బ్రాహ్మణోత్తములకి నమస్కారం చేస్తూ అలా సాగుతున్నట్ట. ప్రత్యగృహ్ణత్యథాన్యాయం యథ ఆవృత భరతర్షభ తథైవ సైనికా రాజన్ రాజానమనుయాంతి ఏ. అలా వెళ్తుంటే వెనకాల కొంతమంది, మరికొంతమంది సైన్యం వెనకాల అనుయాంతి, అనుసరిస్తూ వస్తున్నటువంటి సైనికులు కొంతమంది. ఆ అనుసరిస్తూ వెళ్తున్న వాళ్ళు మంచి కోలాహలం. తేషాం హలహలా శబ్ద, హలహలా శబ్దం అంటే ఆహా ఓహో ఎంత బాగుంది, ఏదో అవుటింగ్ పర్మిషన్ ఇచ్చినట్టుగా ఉంది వాళ్ళకి యాత్రకి. హలహలా శబ్దం అంటే కోలాహలం. మహారాజు గారి యొక్క జయ జయ పానాలు చేసుకుంటూ కోలాహలంగా బయలుదేరారు. దివం స్తబ్ధ ప్రతిష్ఠిత, ఆ కోలాహలం అంతా కూడా ఆకాశం దాకా వినిపించే విధంగా ఉంది ఆ ధ్వని అంతా కూడా ఆ వెళ్తున్నప్పుడు. అలాగే ఈ వెళ్తున్నప్పుడు మిగిలిన సోదరులు ఎక్కడ ఉన్నారు అనేటువంటిది కూడా వర్ణిస్తున్నారు తర్వాత. నృపస్య అగ్రేయయో రాజన్ భీమసేనో రథీ బలి ఉభౌ పార్శ్వగతౌ రాజ్ఞః సతల్పౌ వై సుకల్పితౌ. నృపస్య అగ్నే, నృపస్యాగ్నే యయో, ఆగ్నే కాదు అగ్రే ఉండాలి ఆ పదం. నృపస్య అగ్రభాగం, మహారాజుకి ముందు నడుస్తున్నట్ట బలమైనటువంటి భీమసేనుడు, రథీ బలి అన్నారు. మహారథుడైనటువంటి వాడు, బలవంతుడైనటువంటి భీమసేనుడు మహారాజుకి ముందు నడుస్తున్నట్ట. అంతేకాకుండా ధర్మరాజుకి ఇరుపక్కల ఎవరున్నారంటే ఉభౌ పార్శ్వగతౌ రాజ్ఞః సతల్పౌ వై సుకల్పితౌ అధిరూఢౌ యమౌ చాపి జగ్మతుర్భరతర్షభ. మహారాజుకి ఇటు అటు అంటే భీమసేనుడికి కొంచెం వెనకాల, ధర్మరాజుకి ధర్మరాజుకి భీమసేనుడికి మధ్యలో ఇరుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే యమౌ అంటే కమల పిల్లలైనటువంటి నకుల సహదేవులు ఉన్నారు, అశ్విని దేవుని యొక్క అంశతో పుట్టినటువంటి వాళ్ళు. మరి మహారాజైన ధర్మరాజు వెనకాల ఎవరున్నారంటే ఇక నాలుగో వాడు అర్జునుడు. శోభయంతౌ మహాసైన్యం తావుభౌ రూపశాలినౌ. మహాసైన్యం వాళ్ళిద్దరూ ధర్మరాజుకి ఇరుపక్కల అటు అటు ఇటు ఉంటే ఎలా ఉందంటే అదో పెద్ద మహాసముద్రం సైన్యంతో నిండిందా అన్నట్టుగా ఉంది. ఎవరు? నకుల సహదేవులు భీమసేనుడు అలా ముందు నడుస్తుంటే అంత గంభీరంగా ఉన్నారు వాళ్ళిద్దరూ. ఓ పక్కన భీమసేనుడు ఎట్లా నడుస్తున్నా అంటే ముందు వస్తున్నారంటేనే ఎదురుకుండా ఎట్లాంటి వాళ్ళకైనా సరే అల్లకల్లోలం సృష్టించేస్తాడు.
అటు ప్రయాణ బడలిక ఉండదు, శ్రమ ఉండదు. ఎవరైనా శత్రువులు వచ్చినా చీల్చి చెండాడేస్తాడు. ముందు ఆ విగ్రహాన్ని చూడంగానే పడిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లా వెనకాల రక్షణగా పృష్ఠతో, పృష్ఠ భాగం అంటే వెనక భాగం, పృష్ఠతో అనుయయౌ జిష్ణు జిష్ణుర్వీర శస్త్రభృతాంబర శ్వేతాశ్వో గాండీవం గృహ్య అగ్నిదత్తం రథం గతః. అగ్నిదేవుడు ఖాండవ వనదహన సన్నివేశంలో ఇచ్చినటువంటి అత్యద్భుతమైనటువంటి రథాన్ని అధిరోహించి గాండీవాన్ని చేత ధరించి ఆ రథానికి కూడా తెల్లటి అశ్వాలని పూంచి శ్వేతాశ్వో గాండీవం గృహ్య అగ్నిదత్తం రథం, అగ్నిదేవుడు ఇచ్చినటువంటి రథంతో ఎవరున్నారంటే వెనకాల భాగంలో ధర్మరాజుకి జిష్ణుర్వీర శస్త్రభృతాంబర, శస్త్రభృతాంబర శస్త్రధారులలో శస్త్రాలను ధరించే వాళ్ళలో శ్రేష్టమైనటువంటి వీరుడైనటువంటి అర్జునుడు వెనకాల రక్షణగా ఉన్నాడు. కాబట్టి మహారాజు వస్తున్నారంటే రక్షణ వలయం ఎలా ఉండాలి అంటే భీమార్జునులాగా అటు ముందు ఒకళ్ళు, వెనకాల ఒకళ్ళు, ఇరుపక్కల ఒకళ్ళు, ఈ విధంగా ఎస్కార్ట్స్ బయలుదేరాలి. సైన్యమధ్యేయయౌ రాజన్ కురురాజో యుధిష్ఠిరః. వీళ్ళ మధ్యలో మరి కొంత సైన్యము, ఈ సైన్యం మధ్యలో మహారాజు యుధిష్ఠిరుడు చాలా చక్కగా ఇది సుఖంగాను సేఫ్టీ, ఈ రెండు పద్ధతులు మనం చూసుకోవాలి. సుఖము ఉండాలి, ఒక పక్కన సేఫ్టీ ప్రికాషన్స్ ఉండాలి. ఈ విధంగా ధర్మరాజు బయలుదేరుతున్నాడయ్యా. ఎవరితో సహా అంటే మళ్ళీ ద్రౌపది ప్రముఖ నార్య సానుగా సపరిచ్ఛదా అన్నాడు. అక్కడ పక్కన ద్రౌపది మొదలైనటువంటి వాళ్ళతో పాటుగా అని చెప్పి కూడా చెప్పారు. అంటే ద్రౌపది మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా చక్కగా సపరివారంగా ఆ పతుల యొక్క సంరక్షణలో ద్రౌపదీదేవి పల్లకీతో పాటుగా పల్లకీలో కూర్చుని చక్కగా రాజుకి ముందు భాగాన వెళ్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. భీమ భీమసేనుడికి అలాగే ధర్మరాజుకి మధ్యలో ఈ ద్రౌపది దేవి ఉంటుంది. ముందు ముందు వెళ్తూ అలా నడుస్తూ ఆ పల్లకీలో ద్రౌ ద్రౌపదీదేవి మిగిలిన అంతఃపుర కాంతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ విధంగా ప్రయాణ సౌకర్యం కలిగించారు. ఆరుహ్యతా విచిత్రాంగ్యో యానాని వివిధాని చ మహత్యా సేనయా రాజన్ అగ్రే యానాని వివిధాని చ. ఆరుహ్య అత్ర విచిత్రాంగం అన్నారు. ఆరుహ్యతా విచిత్రాంగం అంటే విచిత్రమైనటువంటి చక్కగా అలంకరించబడినటువంటి పల్లకీలు, స్త్రీలు వెళ్ళేటువంటి వాటికి విధంగా అనేకమైనటువంటి యానములు, యానము అంటే వాహనాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో అధిరోహించి ఈ సేనతో పాటుగా మహారాజు యొక్క అగ్రభాగంలో స్త్రీలు ఉంటారు ఎప్పుడు కూడా. సమృద్ధ నరనాగాశ్వం సపతాక సతా సపతాక రథధ్వజం సన్నద్ధ వరణ వరణిస్త్రం వరణిస్త్రింశం పది నిర్ఘోష నిస్వనం.
అక్కడి నుంచి వెళ్తున్నప్పుడు ఉండేటువంటి ఉత్సాహం ఎట్లా ఉంది? సమృద్ధ నర నాగాశ్వం స పతాక రథ ధ్వజం. ఆ పతాకాలు ధ్వజాలు వెళ్ళేటప్పుడు చక్కటి మంగళ వాయిద్యాలు మొదలైనటువంటివి వర్ణిస్తున్నారు. పాండవుల సైన్యం ఓ పక్కన చతురంగ దళాలతో నిండి ఉంది, ఓ పక్కన శంఖ దుందుబులు వీణాదులు మొదలైనటువంటివన్నీ, ఇవన్నీ మంగళకరమైనటువంటి వాయిద్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాయిద్యాల మధ్యలో ధర్మరాజు అనేకమైనటువంటి ప్రదేశాలు తిరుగుతున్నారు. శంఖ దుందుభి తాళానాం వేణు వీణాను వనాదితం సుశుభే పాండవం సైన్యం ప్రయాస్యత్తదా నృప. ఎలా ప్రయాణిస్తున్నాడయ్యా మహారాజు, ఎలా ఉన్నాడే అంటే యథా కుబేరో లంకాయాం పురాచ అత్యంత శోభయ, అత్యంత శోభాయమానమైనటువంటి అందమైనటువంటి లంకాపురానికి కుబేరుడు ఏ విధంగా అయితే ప్రవేశిస్తాడో అలా బయలుదేరి హస్తినాపురాన్ని ప్రవేశిస్తున్నట్ట ధర్మరాజు. అందమైన పట్టణం లంకానగరం, దాంట్లో కుబేరుడు ప్రవేశం ఎలా అయితే వెళ్ళాడో అలా మహా మహత్యాసేనయా సార్ధం గురుమింద్రం సగచ్చతి. గొప్ప సైన్యంతో కుబేరుడు ఆ లంకానగరానికి తన మిత్రులు, గురువులు, పెద్దవాళ్ళు, బ్రాహ్మణోత్తములు, అలాగే ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళతో కలిసి ఏ విధంగా అయితే లంకానగరానికి వెళ్ళాడు, తథా ఆ విధంగా ఇక్కడ ధర్మరాజు కూడా తథా యయౌ సపార్థోపి అసంఖ్యేయ అసంఖ్యేయ విభూతినా. అట్లా ధర్మరాజు అసంఖ్యేయ విభూతి, విభూతి అంటే సంపద, అంటే అంతులేనంత సంపదతో పాటుగా అర్జునుడు కూడా, అపార్థోపి అంటే ఇక్కడ అర్జునుడు కాదు ధర్మరాజు కూడా సుసమృద్ధేన సైన్యేన యథా వైశ్రవణస్తథా, అద్భుతమైనటువంటి సైన్యంతో వైశ్రవణ అంటే కుబేరుడు, కుబేరుడు వెళ్ళినట్టుగా లంకానగరానికి అలా ఇక్కడ నుంచి ఇంద్రప్రస్థం నుంచి హస్తినాపురానికి బయలుదేరి వెళ్ళాడయ్యా అని వర్ణిస్తున్నారు ఈ శ్లోకాలు. ఆ తర్వాత హస్తినాపురానికి చేరుకున్నాక ఏం జరిగింది అనేటువంటిది ఇంకొక ఇరవై శ్లోకాలు ఉన్నాయి, అవి రేపు వివరించుకుని ఈ అధ్యాయం పూర్తి చేసుకున్నాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.